వేరు, ఇప్పుడు వేరు. బాబుని టచ్ చేసే రేంజ్ ఎవ్వరిది లేదు.
బాసన
బాబుని టచ్ చేసే రేంజ్ ఎవరిది లేదు. ఇంకోటి రాజమౌళితో చేయబోతుండు, ఇక కష్టమే. ఇక బాబుని తట్టుకోవడం ఇండస్ట్రీ కష్టమే.
సో ఇందులో
టికెట్లు కానీ రీ రిలీజ్ సినిమాకి దొరుకుతలేవు టికెట్లు.
చెప్పినా కదా ఆల్రెడీ మీకు క్లాస్ సినిమాకు ఒక మాస్ ర్యాంపేజ్ చూపిస్తామని చెప్పేసి చూపిస్తున్నాం అన్న.
ఆల్రెడీ కోట్ల కలెక్షన్ చేస్తుంది అసలు. రిలీజ్ సినిమాలు గినంగా ఓ టైంలో వేరే సినిమాలు చేయయి, రీ రిలీజ్ సినిమాలో రికార్డులు కొట్టేస్తుండు బాబు. అర్థమైందా? బాబు రికార్డు కొట్టాలంటే ఎవరి తరం కాదు.
అవును, బెనిఫిట్స్ కూడా ఆల్రెడీ రన్ హౌస్ఫుల్ అండి కదా.
అది కొట్టాలంటే మళ్ళీ బాబే ఏది ఏ షోస్ వేసుకోండి అన్న బాబుది, ఏ షోస్ వేసుకున్నా ఇట్లా
బెనిఫిట్స్ వాటి
అన్న ఇంకోటి అన్న,
నిమిషాలలో నిమిషాలలో రికార్డు కొట్టేస్తాడు బాబు, నిమిషాలలో.
అన్న
పెర్ఫార్మెన్స్ కూడా ఎట్లా అనిపించింది?
డెవలప్ టన్స్ అంది. ఇంకా ఆయన ఇప్పుడు రేంజ్ పాన్ ఇండియా రేంజ్ అంది.
సో పెర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది మీకు అప్పటికి? స్టార్టింగ్ కూడా అంత మంచి సెంటిమెంట్ క్యారెక్టర్ చేసింది కదా.
చాలా ఎమోషన్స్ ఈ మూవీకి ముందు వచ్చేసి music, Mani Sharma music and Krishna Vamsi direction and foremost వచ్చేసి mahesh babu గారి ఎమోషన్స్ అండ్ ఫ్యామిలీ సెంటిమెంట్స్ చాలా బాగుంటాయి. మీకు తెలిసిందే, నేను కొత్తగా చెప్పేదేం లేదు. చెప్పినా సరే ఎటకారంగా ఉంటుంది, దానికోసం చెప్పేంత స్థాయి మనకు లేదు. కానీ చాలా మంచిగా చేశారు ఆయన.
జై జై బాబు.
అడగండి అన్న.
జై జై బాబు.
కాదు ఒక్కసారి చెప్తా కాక.
ముందు హ్యాపీ బర్త్డే mahesh babu.
ముందుగా మా సూపర్ స్టార్ మహర్షి mahesh babu గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయనకి ఈ మురారి కలెక్షన్స్ మేము బర్త్డే గిఫ్ట్ ఇస్తున్నాం. ఖాళీ
సో చెప్పండి భయ్యా, 4Kలో రిలీజ్ అయింది కదా, ఇదివరకు ప్రింట్ వేరు, ఇప్పుడు ప్రింట్ వేరు కదా. సో మీకు ఎలా అనిపించింది?
అద్దం లాగుందన్న ప్రింట్, కొత్త సినిమాలు పనికిరావు అట్లుందన్న ప్రింట్. థియేటర్ లోపల సుదర్శన్ గడ్డ, mahesh babu గడ్డ అన్న అద్దం లాగుంది ప్రింట్. ఖాళీ
జై జై బాబు.
సినిమా ఇప్పటికొచ్చి 2001
మీరు చెప్పండి చెప్పండి.
2001లో వచ్చింది. మాకు ఇప్పుడు వచ్చినట్టుంది సినిమా. మాకు
ఆగుర్రా బాయ్.
ఎక్కడ చూసినా హెవీ క్రౌడ్ ఉంది. ఇంకా మాకు చాలా ఆనందం ఉన్నది. మాకు 2001లో సినిమా వచ్చింది. ఈ సినిమా మాకు ఇప్పుడు వచ్చినట్టుంది.
అదే చెప్తాను. అప్పుడు మీ జనరేషన్లో కూడా మీ వాళ్ళతో మీరు చూసారు సినిమా, ఇప్పుడు జనరేషన్తో కూడా మీరు చూస్తున్నారు. సో ఎట్లా అనిపించింది అప్పటికి ఇప్పటికి తేడా అనిపించింది?
ఇప్పటికిప్పటికి ఏం తేడా లేదు. ఇంకా ఇంకా ఎంకరేజ్ వచ్చింది మాకు.
అదే మాస్ ఫాలోయింగ్, ఎనర్జీ వచ్చింది ఇంకా.
ఇంకా ఎంజాయ్ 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 వచ్చింది మాకు.
అన్న
2001లో ఎట్లుందో మాకు ఇప్పుడు ఎలాగని అలాగే అనిపిస్తుంది మాకు.
అన్న
చాలా బాగుంది సినిమా. ప్రింట్ అయితే సూపర్ ప్రింట్ ఉన్నది.
అన్న
ఇప్పుడు అందరు అంటున్నారు పాన్ ఇండియా పాన్ వరల్డ్ అని. మేము సెట్ చేసిందే అప్పుడు అతడు సినిమాతో పాన్ వరల్డ్ యూఎస్లోనే సెట్ చేసాం. ఆ ట్రాక్ రికార్డ్ ఇప్పటిదాకా ఎవ్వరు బ్రేక్ చేయలేదు. అది చూసుకోండి, రికార్డులన్నీ బాబు పేరు మీదే ఉంటాయి. ఇప్పుడు పాన్ ఇండియా పాన్ వరల్డ్ అంటున్నారు, అవి కాదు, ఓల్డ్ చూసుకోండి, అది చాలు. అప్పుడే ఆ రోజుల్లోనే మురారి సినిమా 175 డేస్ ఆడిందంటేనే అర్థం చేసుకోండి బాబు రేంజ్ ఎలాంటిదో.
మురారి ఒక 20 ఏళ్ళ క్రితం వచ్చింది ఈ సినిమా. డుమ్ డుమ్ నటరాజతో దిగుతాడు అందులో. దిగి ఒక అల్లూరి సీతారామరాజు కృష్ణని చూపెడతారంటే ఎలా చూపెడతారంటే మూడు తెల్లోడు అల్లూరి దెబ్బ తెల్లోడి అబ్బా తొడగొట్టి చూపించారా అనే మూడు కోడలతోటి సినిమా, 3 గంటల సినిమా. ఇప్పుడు అప్పుడు చూడనోళ్ళు ఇప్పుడు చూసి మంచిగా ఆనందించాలి. 200 సినిమా ఇలా జూబిలీ హైదరాబాద్లో సూపర్ హిట్, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆడింది. చూడనోళ్ళు మొత్తం వచ్చి ఇప్పుడు అందరూ ఈ పండుగకు వచ్చి చూడాలని కోరుతున్నా. mahesh babu ఈ ఆగస్టు 15 అది ఆగస్టు 9న పుట్టినరోజు, మంచి స్వతంత్రం వచ్చిన రోజు మనకు. mahesh babu తోటి అన్ని రకాలు ఏదైనా సరే సాధిస్తాడు, ఏదైనా చేస్తాడు. ఒక మనిషి గొప్పగా చెప్పాడు, అవును కాదు అని రెండే చెప్తాడు mahesh babu. తర్వాత వేరే వాళ్ళు దీనికి దానికి ఎంతమంది గుండెలు ఆపరేషన్ చేస్తలేడు, ఎంతమందికి న్యాయం చేస్తలేడు. ఏ కనీసం లేకుండా, రాజకీయం లేకుండా, ఏం లేకుండా ఒక ప్రజలది కావాలి దాంతో నేను చేయాలని కాదు. ఆయన సొంత భావంతో వచ్చిన పిక్చర్కు సగం పేద ప్రజలకు పెడతాడు. హాస్పిటల్, ఆంధ్రజ్యోతి ఎన్నో రకాలు ఆయనను అన్ని రకాలు ఆదరిస్తున్నారు.
రికార్డు కొట్టాలన్నా బాబే, దాన్ని బ్రేక్ చేయాలన్నా బాబే. కొత్త సినిమాతో రికార్డు కొట్టడం కాదు, రీ రిలీజ్తో కొట్టే మొగోడు బాబే. అర్థమైందా? అసలు అక్కడ ఒక్కడు, ఇక్కడ మురారి, రెండు రెండు సినిమాలు. అసలు మామూలుగా ఎవరు రెండు సినిమాలు రిలీజ్ చేయలేరు Re-release. కానీ ఇవాళ ఒక మాకు ఇవాళ బర్త్డే సందర్భంగా ఇది ఒక మాకు స్పెషల్ గిఫ్ట్ అనుకోవాలి.
పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ మేము.
జై బాబు, జై జై బాబు. సుదర్శన్ అడ్డా, mahesh babu గడ్డ అన్నట్టు మేము ఎప్పుడు బాబు గురించి ముందుంటాం. జై బాబు, జై జై బాబు.
బాబులకే బాబు, జై బాబు, happy birthday Babu, happy birthday, happy birthday.
జై బాబు మహేష్ బాబు, జై బాబు, హ్యాపీ బర్త్డే.
సో ఎలా ఫీల్ అవుతున్నారు బై రీ
బొమ్మ బొమ్మ బ్లాక్ బస్టర్, బొమ్మ బ్లాక్ బస్టర్, బొమ్మ బాబు, బాబులకే బాబు, జై బాబు, జై బాబు, జై జై బాబు.
చెప్పు.
100 days, 100 days, 100 days పక్కా.
తోబన తోబ ఇట్టు సూపర్ ఆడింది సినిమా.
జై బాబు,
జై బాబు. లోపల చూడాలి, పిచ్చి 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 ఎక్కింది.
మేడం మీరు చెప్పండి దొరికి.
జై బాబు,
జై బాబు, జై జై Babu. Happy birthday to our love hero,
Happy birthday to our god. మా దేవుని బర్త్డే ఈరోజు. జై బాబు, జై జై బాబు.
కొంచెం పైకి ఎత్తండి మేడం.
జై బాబు,
మేడం చెప్పండి, 4K experience చెప్పండి మేడం, ఎట్లా ఉంది 4K experience?
చాలా బాగుంది. Yeah, fabulous.
జై బాబు, జై బాబు.
Mahesh Babu Hyderabad కా ఫేవరెట్ హీరో, భాగ్యనగరం బాద్షా, ఉత్తరాజ ఉభయ రారాజు.
నిజాం నవాబ్ ఓవర్సీస్ కింగ్, అర్థమవుతుందా? నువ్వు పాన్ ఇండియా తీయు, హిందీలో తీయు, మలయాళంలో తీయు, ఇలా మిస్టర్ టాలీవుడ్, మిస్టర్ టాలీవుడ్.
అసలు ఏ పెళ్లిలో చూసినా కానీ పాటలేని పెళ్లి ఉండదన్న. ఆ టైంలోనే రికార్డ్ క్రియేట్ చేసిండు బాబు. ప్రతి ఏరియాలో రికార్డు పెడతాడు. ఇప్పుడు పాన్ ఇండియాలో ఇవన్నీ నడుస్తున్నాయి కానీ బాబు నెక్స్ట్ పాన్ ఇండియాలో దిగుతుండు, ప్రతి రికార్డ్ పగల కొడుతుండు.
సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇంకా mahesh babu ఫ్యాన్స్ అయితే ఎవరికైనా బాగానే ఉంటది కదా.
పేదల కోసం, పిల్లల కోసం ఓడిపోయినా గెలిచినా ఒక్కడిగా మగాడిలా వస్తారు. ఎంతమంది ఎదురు రాని ఇద్దరు మగాళ్ళ ఎదురొస్తారు. ఎంతమంది కలిసి వచ్చినా ఏం కాదు. పేదల కోసం, పిల్లల కోసం మా అన్నయ్య ఇద్దరు దేవుడు నమ్మకం mahesh babu, వైఎస్ జగన్ నిజం అంతే. వీళ్ళ కోసం వీళ్ళిద్దరి కోసం 10 మంది ప్రాణాలు ఇస్తే అందులో మొట్టమొదటి ప్రాణం నేనే ఇస్తా వీళ్ళిద్దరి కోసం. వాళ్ళిద్దరు మ్యూచువల్ ఫ్యాన్ అంతే, వేరే వాళ్ళకి యాంటీ కాదు.
మీరు mahesh babu జగన్ గారి
వీళ్ళిద్దరు నాకు ఇష్టం అంతే, పిచ్చి ఇష్టం కూడా కాదు అంతే బ్రో.
ఎందుకు ఇష్టం?
పేదలకు ఎంతో సాయం చేశాడు జగన్ అన్న వల్ల మా ఫ్యామిలీ బాగుపడింది. మా ఊర్లో ఒక అమ్మాయికి హార్ట్ ఆపరేషన్ అయ్యి జగన్ అన్న మహేష్ అన్న వల్ల ఆ అమ్మాయి ఇప్పుడు హ్యాపీగా ఉంది.
ఆపరేషన్ చేయించాడు కదా పబ్లిక్ కోసం, అంటే మీకు ఎలా అనిపిస్తుంది మరి అది?
ఎలా అనిపిస్తుంది బ్రో? నా గుండె కొట్టుకుంటుంది గట్టిగా గుండె చప్పుడు mahesh babu అనే కొట్టుకుంటుంది బ్రో. మురారి క్లైమాక్స్ mahesh babu అలా చనిపోయే సీన్ చూపిస్తే తట్టుకోలేక బయటకు వచ్చేసి ఆ సీన్ చూడలేక అంత ఎమోషనల్ నేను చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే వాళ్ళకి నేను. నాకు అమ్మ నాన్న mahesh babu జగన్ అంతే మా వరకు.
ఆయన ఒక దేవుడు, మాకు దేవుడితో సమానం, మాకు దేవుడితో సమానం. మాకు జాతర జరుగుతుంది, ఆ జాతరలో ఈయన కట్అవుట్ తిరుగుతాం మేము. ఆయన దేవుడు జనవతి, ఈయన మాకు దేవుడైనా.
అతడు ఉంది, కలేజా ఉంది. ఏ సినిమా వేసినా అతిథి చేసిన రికార్డ్స్ పెడతాం, అతిథి చేసిన రికార్డ్స్ పెడతాం. ఎంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నా దానికి మించే ఉంటది.